Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో మాంసాహార ప్రియులకి ఎంతగానో నచ్చే ఫిష్ పకోడీని చూసేద్దామండి. చిన్న చిన్న చేపలతో చేసుకుంటారు ఈ ఫిష్ పకోడీ. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. క్రంచీ క్రంచీగా ఎన్ని తింటున్నామో కూడా లెక్క ఉండదు, అంత బాగుంటాయి అన్నమాట. మనం కరెక్ట్గా పర్ఫెక్ట్ కొలతలతో ఉప్పు కారం ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా వేసామంటే టేస్ట్ అద్దరిపోతుందండి. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్ చేసి పెట్టండి, బాగా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ చిన్న చేపలు తీసుకున్నాను. ఇవి వీలైనంత చిన్నగా ఉంటాయండి, నెత్తల కంటే కూడా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇవైతేనే ఈ పకోడీకి బాగుంటుంది. ముందుగా వీటి తల భాగము తోక భాగం తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ చూసారా ఎంత వేస్ట్ వచ్చేసిందో. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే ఒక హాఫ్ నిమ్మకాయ తీసుకొని ఆ రసం పిండుకొని ఈ ఉప్పు నిమ్మరసం వేసి బాగా కడిగి పెట్టుకోవాలన్నమాట. ఇలా కడగడం వల్ల ఈ చేపల్లో ఉన్న నీసువాసన అంతా కూడా పోతుందండి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇలా శుభ్రం చేసుకున్న చేపల్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇప్పుడైతే ఇందులోకి one by one masala ingredients add చేసుకుందాము. ముందుగా పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అదేవిధంగా కారం అండి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాము మనం ఫిష్, అందువల్ల కారం కొంచెం ఎక్కువ పడుతుంది. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. కొంచెం ఎక్కువ పడినా ఈ పకోడీలోకి బాగానే ఉంటుందండి, ఎక్కువగా అయింది అని అనిపించదు అనమాట. సో అదేవిధంగా వేయించిన జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్, వేయించిన ధనియాల పొడి ఒక టీ స్పూన్, గరం మసాలా పౌడర్ ఒక టీ స్పూన్, అలాగే కొంచెం ఘాటు కోసం మిరియాల పొడి అండి, ఇది ఒక పావు టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసం మాత్రం వేయండి. నిమ్మరసం వేయడం వల్ల మిగతా మసాలాలన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేస్తుంది, ఎక్కువ తక్కువ కాకుండా. అలాగే అల్లం వెల్లుల్లి ముద్దని అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుంది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. అందుకంటే ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనకి ఈ చేపల్ని వేయించేటప్పుడు పైన కోటింగ్ రావడం కోసం మనం ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నామండి. ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే బియ్య పిండి అయినా తీసుకోండి, సరిపోతుంది. అలాగే చివరగా ఒక టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం ఇక వాటర్ ఇవన్నీ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. నిమ్మరసము అలాగే ఈ కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, కోటింగ్ అనేది బాగా పట్టింది ప్రతి చేపకి కూడా ఇలా కార్న్ఫ్లోర్ వేయడం వల్ల. ఇప్పుడైతే ఈ చేపలన్నిటిని కూడా ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చేపలకి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. వీలైతే ఎక్కువ టైం అయినా పెట్టుకోవచ్చండి. అలా అయితే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలన్నమాట ఎక్కువ టైం అయితే. నేనైతే బయట పెట్టాను ఒక వన్ అవర్. ఆ తర్వాత ఇక మనం డీప్ ఫ్రై చేసుకుందాము. అందుకోసం కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని చేపల్ని పకోడీలా వేసేసుకోవాలన్నమాట. ఒకేసారి ఎక్కువ వేయకుండా ఆ కడాయికి సరిపడగా కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చేపల్ని తీసుకున్నాను కదా, ఒక త్రీ బ్యాచెస్ కింద వేయించాను అనమాట. అంత ఫ్రీగా వేయించుకుంటేనే లోపల వరకు కూడా బాగా క్రంచీగా వేగుతాయి. వీటిని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోండి. ఇలా చేయడం వల్ల రెండు వైపులా కూడా బాగా చక్కగా వేగుతాయి.
చాలా ఈజీగా వేగిపోతాయండి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ లోపు నురగంతా కూడా తగ్గిపోయి క్రంచీగా అయ్యాయి అనే సౌండ్ వస్తుంది కదా, అప్పుడు పక్కకు తీసేసుకోవడమే. అంతేనండి, మనకి ఫిష్ పకోడీ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ మిగతా బ్యాచ్ని కూడా ఇలాగే ఆయిల్లో వేయించుకోండి. చివరిగా ఆయిల్ మిగులుతుంది కదా, దాన్ని మనము ఒక కంటైనర్లోకి తీసేసుకొని దాన్ని ఇలాంటి ఫిష్ రెసిపీస్ చేసుకునేటప్పుడు కర్రీస్ రూపంలో అలా వాడుకోవాలన్నమాట. నెక్స్ట్ టైం మళ్ళీ డీప్ ఫ్రై చేయకుండా ఉంటేనే మంచిదండి. సో నాన్ వెజ్ రెసిపీస్లోకి వాడుకోవచ్చు. చూసారు కదండి, ఫిష్ పకోడీ మనకి క్రంచీ క్రంచీగా రెడీ అయిపోయింది. దీన్ని అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడిప్పుడే పిల్లలకి ఈ ఫిష్ అనేది అలవాటు చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఇలాంటి చిన్న చేపలతో పకోడీ చేసి ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎక్కడ కూడా ముళ్ళు అనేది ఉండదన్నమాట. క్రంచీ క్రంచీగా ఇలా పకోడీలాగా తినేసేయచ్చు అనమాట. సో చూసారు కదండి, ఈ రెసిపీ మీకు బాగా నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.